Hello guys, ఏంటి గొంతు మారిందని చూస్తున్నారా? వీడియోని ఎండ్ వరకు చూడండి, మొత్తం తెలుస్తుంది.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Welcome back to the new vlog. నా పేరు చందు, మీ యూట్యూబర్ వెనకాల కూర్చుంది నేనే. ఎప్పుడు విన్న వాయిసే విని విని బోర్ కొట్టిండేది కదా, సో ఇవాళ వీడియోకి విష్ణుకి రెస్ట్, నేనే మీకు బెస్ట్. ఇక వీడియోలోకి వస్తే ఫ్రెండ్ గాడు పిలిచిండని నందవరం వెళ్తున్నాం. సో వెళ్ళాలంటే మనకు ఆబ్వియస్గా పెట్రోల్ కావాలి. పెట్రోల్ బంక్లోకి వెళ్ళి ట్యాంక్ ఫిల్ చేద్దాం. పెట్రోల్ అయితే పట్టించాం, స్టార్ట్ అవుదాం.
వీటే జూమ్ చేయ వాళ్ళను.
ఇందాక సందులన్నీ ఎందుకు తిరుక్కొని వచ్చామంటే కరెక్ట్గా పెట్రోల్ బంక్ ఎదురుకే మన తిష్టేసుకొని కూర్చున్నారు.
ఈ వల్ల కూడా ఉన్నారు.
ఏం చేస్తాం, మా వాళ్ళు లైసెన్స్ అప్లై చేయరా అంటే చేయడం లేదు. ఇంకా మ్యాప్ ఆన్ చేసి మనోడి చేతిలో పెట్టి నేనైతే బైక్ తీసుకున్నా. ఇప్పుడు మనం వెళ్తున్నది దువ్వూరు నుంచి ఆలగడ్డ మీదుగా నందవరం అయితే వెళ్తున్నాం. ఊరు దాటెళ్ళాక మళ్ళీ మంచి ఫుడ్ దొరుకుద్దో లేదో అని ఏదో ఒకటి పనిలో పని తినేసి వెళ్దామని ఫాస్ట్ ఫుడ్ కోసం అయితే చూస్తున్నాం.
1 hour later.
Cut చేసి కొడితే వీడికి వచ్చి పడ్డాం.
3 hours later.
క్లినిక్లో ట్రీట్మెంట్ అయిపోగానే హోటల్కి వచ్చి ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. మా వానికి బైక్ ఎక్కిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వడం అలవాటు. ఇప్పుడు నాకు కూడా గిఫ్ట్ ఇచ్చాడు.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు?
తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం బదల.
చూడండి మామ, నేను పెడుతుంటే తినడం లేదు. నెక్స్ట్ మనోడే టార్గెట్. మనకు వచ్చిన స్టార్టర్ని అయిపోయి చేసే లోపల మెయిన్ కోర్స్లో ఇచ్చిన ఆర్డర్ని అయితే తీసుకొని వచ్చాడు. రైట్ హ్యాండ్తో తిందాం చూసే కానీ రాకపోయేసరికి ఇంకా మనలో ఉన్న సవ్యసాచిని అదే లెఫ్ట్ హ్యాండ్ని యూజ్ చేయాల్సి వచ్చింది.
ఏది బాగుంది?
Still struggling.
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
మాట రావట్లేదు.
చెప్పనీకి what is the best? Everything is fine. The ultimate is gobi delivery.
What bro? Bye.